హాయ్ అండి, టమోటా పచ్చిమిరపకాయ రోటి పచ్చడి ఇంట్లో నేను ఎలా చేస్తానో అదే విధంగా చూపిస్తాను. చాలా కమ్మగా ఉంటుందండి. 5 బాగా పండిన టమోటాలు, 7-8 పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు, రుచికి సరిపడినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల ఆయిలు, మీడియం సైజు ఉల్లిపాయ. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందు పచ్చిమిరపకాయలు వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. అదే కడాయిలో మరి కాస్త ఆయిల్ వేసుకొని టమోటాలు కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత రోట్లో దంచుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ముందు రోల్ అయితే శుభ్రంగా కడిగి పొడి బట్ట తీసుకొని తుడుచుకొని పచ్చిమిరపకాయలు రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఒకసారి నూరుకున్న తర్వాత చింతపండు వేసుకొని నూరుకోవాలండి. ఇది కొద్దిగా మెదిగిన తర్వాత టమోటాలు కూడా వేసుకొని అది కాస్త మెదిగిన తర్వాత ఉల్లిపాయ కూడా వేసేసుకొని దంచుకుంటే కమ్మ కమ్మటి టమోటా పచ్చిమిరపకాయ రోటి పచ్చడి రెడీ అయిపోతుందండి. చాలా కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి కానీ రాగి సంగట్లోకి కానీ చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. పల్లెటూరు స్టైల్లో చేసి చూపించాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.